నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య చాలా కాలం తర్వాత ప్రజానీకంలో అడుగుపెట్టారు. ఉప్పాడలో మత్స్యకారులకి భారీ వర్షాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా మత్స్యకారుల జీవితాలు అల్లకల్లోలంగా ఉంటుంది. సముద్రంలో అల్పపీడనం ఏర్పడినా ఏ రోజుకు ఆ రోజే ఉపాధి కోసం సముద్రంలోకి వెళ్ళే మత్స్యకారుల జీవితాలు ఏ రోజుకు ఆ రోజే కనాకష్టంగా గగనంగా కూడా ఉంటుంది. మరి ఉప్పాడలోని మత్స్యకారులకి కొన్ని సంవత్సరాలుగా అవస్థలు ఉన్నాయి. ప్రాణాలు అరచేతులు పెట్టుకుని జీవించే పరిస్థితి ఉప్పాడలోని మత్స్యకారులు. అక్కడే కాదు, అనేక ప్రాంతాల్లో, నరసాపురంలో కానీ, బాపట్లలో కానీ, విశాఖపట్నంలో కానీ, ఇట్లా ఎక్కడైతే సముద్ర తీర ప్రాంతం ఉందో ఆ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా సముద్రంలో వెళ్ళి వాళ్ళ జీవన భృతి అంతా కూడా సముద్రంతోనే ఉంటుంది. మరి పాలకులు అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాలు హామీలు ఇస్తారు. హామీలు అమలు చేసే పరిస్థితి రాజకీయ పార్టీలకు ఉండదు అనేది ఇది నగ్న సత్యం, అందరికీ తెలిసిన సత్యం ఇది. ఉప ముఖ్యమంత్రి, పర్యాటక శాఖ మంత్రి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మూడు శాఖలు పర్యవేక్షిస్తున్న మంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఉప్పాడలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నెల రోజుల్లో ఉప్పాడ మత్స్యకారుల సమస్య పరిష్కరించకపోతే రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ప్రభుత్వం రాకముందు పలు సందర్భాల్లో ఉప్పాడ మత్స్యకారులతో పవన్ కళ్యాణ్ గారు సమావేశం సందర్భాలు ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉప్పాడలో మత్స్యకారులకి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులందరినీ ఆదుకుంటాం, వాళ్ళ ప్రాణాలకి రక్షణగా అనేక సౌకర్యాలు కల్పిస్తాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. పదహారు నెలలు ఏం చేశారనేది మత్స్యకారులు ప్రశ్నిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే పరిష్కరిస్తామని చెప్పి చెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పదహారు నెలల వరకు ఏం చేశారు అనే ప్రశ్న మత్స్యకారుల నుంచి వస్తుంది, రాజకీయ పార్టీ నుంచి కూడా ఆ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి వాళ్ళు ఆవేశపూరితంగా నెల రోజుల్లో పరిష్కరించకపోతే రాజకీయాలకి గుడ్ బై అనేది రాజకీయ పార్టీలు సహజంగా చెబుతుంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్టరు, రాజకీయాల్లో గత పది సంవత్సరాలుగా రాజకీయ వ్యవహారంలో పార్టీ నడుపుతూ రాజకీయాల్ని వంట పట్టించుకున్నట్టుగానే కనిపిస్తుంది. మరి ఈ వ్యాఖ్యలు, ఈ స్టేట్మెంట్లు చూస్తే నెల రోజుల్లో పరిష్కరించకపోతే రాజకీయాలు గుడ్ బై అంటే రాజకీయ నాయకులు ఇచ్చే స్టేట్మెంట్లు ఇలాగే ఉంటాయి. మరి నెల రోజులు పడుతుందా మా ఉప్పాడ మత్స్యకారుల సమస్య పరిష్కరించడానికి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడానికి, మరి ఆ ప్రాంతంలో ప్రాణాపాయం లేకుండా వాళ్ళు జీవించే ప్రా ఆ ఏరియా అంతా కూడా రక్షణ గోడలు కట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడే అవకాశం ఈ నెల రోజుల్లోనే సాధ్యపడుతుందా పవన్ కళ్యాణ్ గారికి అనే ప్రశ్న మత్స్యకారులు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా సంచలనాలకి వేదికగా మారిన పవన్ కళ్యాణ్ గారు గత ఐదారు నెలలుగా మౌనంగా ఉన్నారు. ఎక్కడున్నారో తెలీదు. ఆంధ్రప్రదేశ్లో అప్పుడప్పుడు వస్తున్నారు, వెళ్తున్నారు. మరి ఈవేళ ఒక కొత్త స్టేట్మెంట్కి శ్రీకారం చుట్టారు. నెల రోజుల్లో గుడ్ బై అని. సాధ్యపడుతుందా? రాజకీయ స్టేట్మెంట్లు ప్రజలు లైట్గా తీసుకుంటారా? నిజంగానే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు గుడ్ బై చెప్తారా అనే చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. మరి ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ముప్పై రోజులు రాజకీయాలు గుడ్ బై చెప్పేది సంచలనంగా మారింది. నిజంగా ముప్పై రోజుల్లోపు ఉప్పాడ మత్స్యకారుల సమస్య పవన్ కళ్యాణ్ గారు పరిష్కరిస్తారా లేదా చూద్దాం. పరిష్కరించకపోతే ముప్పై ఒకటో రోజున పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉంటారా? మరి పదవులకి ఆ పదవులని వదిలేస్తారా? మరి ఏం జరుగుతుందో చూడాలి. రాజకీయ స్టేట్మెంట్లు అలాగే ఉంటాయనేది ప్రజలు ఇంకొకసారి పలుసార్లు వింటూ ఉంటారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి నోట వినటం వాళ్ళకి కొత్త అవ్వచ్చు. బహుశా ఈ నెల రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఉప్పాడ మత్స్యకారులకి ఏం చేస్తారో చూద్దాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.